నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియంలో ఈ నెల 23న Olympic day run. AP స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవ ఎన్నిక. విధులకు ఆలస్యంగా వచ్చేవారికి కేంద్రం చెక్. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. ఓటమిని అంగీకరించే ధైర్యం లేక సభ నుంచి పారిపోయారు పవన్ కళ్యాణ్. బాలకృష్ణ NBK 109లో Kannada star Rishi. Thalapathy Vijay birthday special GOAT glimpse release. Tamil Nadu కల్తీసారా ఘటనలో 55కు చేరిన మృతుల సంఖ్య. రేప్ కేసుల్లో అబార్షన్ కు UAE అనుమతి. వైసీపీ దేవుడు స్క్రిప్ట్ వ్యాఖ్యలకు సీఎం చంద్రబాబు కౌంటర్. ఖమ్మం జిల్లా యువజన క్రీడల శాఖ ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 23న ఒలింపిక్ డే రన్ నిర్వహిస్తున్నట్లు అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు పుట్ట శంకరయ్య, కె క్రిస్టోఫర్ బాబు శుక్రవారం తెలిపారు. ఒలింపిక్ క్రీడల ఆవశ్యకతను వివరించేలా ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియంలో ఈ రన్ ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఈ మేరకు ఆదివారం జరిగే రన్లో క్రీడాకారులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వారు ఓ ప్రకటనలో కోరారు. ఏపీ అసెంబ్లీ 16వ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చి చౌదరి ప్రకటించారు. కాగా 1983లో అయ్యన్న పాత్రుడు రాజకీయ రంగ ప్రవేశం చేశారు. 1983 నుంచి 89, 1994, 96 ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 1984, 86లో సాంకేతిక విద్యామంత్రిగా అయ్యన్న పాత్రుడు సేవలందించారు. ఈ సందర్భంగా ఏపీ సీఎం చంద్రబాబు అసెంబ్లీలో మాట్లాడుతూ ఒక బీసీ నేత సభాధ్యక్ష స్థానంలో కూర్చోవడం సంతోషమన్నారు. 16వ స్పీకర్గా ఎన్నికైన అయ్యన్న పాత్రుడికి అభినందనలు తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో అత్యంత సీనియర్ నేత అయ్యన్న పాత్రుడు అన్నారు.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ కార్యవిధాన కార్యక్రమ నిర్వహణ నియమావళిలోని 7వ నియమమును అనుసరించి సభాపతి పదవికి సక్రమంగా నామనిర్దేశం చేయబడిన సభ్యుల పేర్లను, ప్రతిపాదకుల పేర్లను సభకు నేను తెలియపరుస్తా ఉన్నాను. 1 చింతకాయల అయ్యన్న పాత్రుడు, ప్రతిపాదకుని పేరు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. 2 శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, ప్రతిపాదకుని పేరు శ్రీ నారా లోకేష్ గారు. 3 శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు. సక్రమంగా నామనిర్దేశం చేయబడిన అభ్యర్థి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఒక్కరే అయినందున సభాపతి పదవికి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఏకగ్రీవంగా ఎన్నుకోబడినట్లు ప్రకటిస్తున్నాను. శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you 4K camera setup, video editing, VFX and 3D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us 9885333117.
Back to news. ప్రభుత్వ ఉద్యోగులంటే సమయానికి ఆఫీసుకు రారని, ఇష్టం వచ్చినప్పుడు తాపీగా వస్తానని చాలా మంది అభిప్రాయపడుతుంటారు. చాలా చోట్ల అలాగే జరుగుతుంది. అయితే ఇకపై ఇష్టం వచ్చినప్పుడు ఆఫీసుకు వస్తానంటూ కుదరదని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఉదయం 9:15 లోపలగా బయోమెట్రిక్ లో హాజరు పడకపోతే ఆ పూటకు లీవ్ పెట్టుకోవాల్సిందని తేల్చి చెప్పింది. ఈ మేరకు department of personnel and training నుంచి ఆదేశాలు వెలువడ్డాయి. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. శ్రీవారి దర్శనానికి 15 గంటల సమయం పడుతుంది. వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లోని కంపార్ట్మెంట్లన్నీ భక్తులతో నిండిపోయాయి. ఇక శుక్రవారం స్వామివారిని 72,294 మంది భక్తులు దర్శించుకోగా, 31,855 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. శ్రీవారి హుండీ ఆదాయం 3.39 కోట్లు వచ్చింది. అధికారంలో ఉన్నప్పుడు ఇష్టారాజ్యంగా వ్యవహరించిన వైసీపీ నేతలు దారుణంగా ఓడిపోయారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. 2019 ఎన్నికల్లో భారీ విజయం సాధించిన వారు ప్రతిపక్ష నాయకులను తీవ్ర ఇబ్బందులకు గురిచేశారని, సభలో సభ్యులకు కనీస మర్యాద ఇవ్వకుండా తీవ్రమైన మాటలు అన్నారని గుర్తు చేశారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయని, ప్రజల వ్యతిరేకతను మూటగట్టుకున్న వైసీపీ ప్రజల తీర్పుతో కేవలం 11 స్థానాలకు పరిమితమైందని పవన్ గుర్తు చేశారు. గతంలో గెలుపుతో విర్రవీగిన వైసీపీ నేతలు ఇప్పుడు ఓటమిని తట్టుకుని గెలిచిన 11 మంది అభ్యర్థులను ప్రజల కోసం ధైర్యంగా నిలబడే సత్తా లేక సభ నుంచి పారిపోయారని పవన్ కళ్యాణ్ అన్నారు. కానీ తమ గత ప్రభుత్వం వ్యవహరించిన విధంగా నడుచుకోమని, ప్రజల సమస్యల పరిష్కారం కోసం చర్చిస్తామని స్పీకర్ ఎన్నిక సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు.
ఈ రోజున వాళ్ళకి 11 సీట్లకు పరిమితం అయ్యారు. ఈ రోజు లేరు, ధైర్యం లేదు వాళ్ళకి. విజయాన్ని తీసుకోగలిగారు కానీ ఓటమి కూడా ధైర్యంగా కూర్చుకునే వాళ్ళకి స్థాయి లేదు, వాళ్ళకి పారిపోయారు ఇక్కడి నుంచి. భావంలో ఉండే తీవ్రత భాషలో ఉండాల్సిన అవసరం లేదు. భాష మనుషుల్ని కలపడానికి కానీ విడగొట్టడానికి కాదు. భాష విద్వేషం రేపడానికి కాదు, పరిష్కరించడానికి. ఎంత జటిలమైన సమస్య అయినా, భయంకర సమస్య అయినా చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి కానీ వివాదం సృష్టించడానికి కాదు. ఈ సభ ఉన్నది అందుకు. కానీ మనం చూసింది వాళ్ళ దగ్గర నుంచి బూతులతోటి, వ్యక్తిగత దోషులతోటి రాష్ట్ర పురోభివృద్ధిని ఆపేశారు. అలాంటి సభ కాకుండా ఇందాక మన పెద్దలు సో శ్రీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పినట్టుగా ఇది భవిష్యత్తుకి ఇది ఒక ప్రమాణం అవ్వాలి.
Hindupuram MLA Tollywood senior hero Balakrishna ప్రధాన పాత్రలు నటిస్తున్న తాజా చిత్రం NBK 109. Waltair వీరయ్యతో గతేడాది బ్లాక్ బస్టర్ అందుకున్న బాబీ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తుండగా ప్రస్తుతం ఈ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. తాజాగా ఈ మూవీ నుంచి విలన్ రోల్ అప్డేట్ ఇచ్చారు మేకర్స్. ఈ సినిమాలో కౌలుదారి చిత్రం ఫేమ్ కన్నడ నటుడు రిషి విలన్ పాత్ర నటించబోతున్నట్లు ప్రకటించారు. శుక్రవారం రిషి పుట్టినరోజు సందర్భంగా విషెస్ తెలుపుతూ మూవీ నుంచి కొత్త పోస్టర్ను విడుదల చేశారు. తమిళ అగ్ర కథానాయకుడు దళపతి విజయ్ హీరోగా నటిస్తున్న తాజా చిత్రం the greatest of all time. ఈ సినిమాకు వెంకట్ ప్రభు దర్శకత్వం వహిస్తుండగా ప్రశాంత్, ప్రభుదేవ, స్నేహ, లైలా, కన్నడ స్టార్ హీరో కిచ్చా సుదీప్ కీలక పాత్రలు నటిస్తున్నారు. నేడు దళపతి విజయ్ పుట్టినరోజు. ఈ సందర్భంగా మూవీ నుంచి స్పెషల్ గ్లిమ్స్ రిలీజ్ చేశారు మేకర్స్. ఇక ఈ గ్లిమ్స్ చూస్తే విజయ్ ఇందులో డ్యూయల్ రోల్ లో కనిపించనున్నాడు. ఇక విజయ్ చేసిన యాక్షన్ సూపర్ గ్లిమ్స్ పై హైలైట్ గా నిలిచాయి. ఒకే బైక్స్ ఇద్దరు విజయ్లు గన్లతో స్టంట్లు చేస్తూ కనిపించారు. ఈ సినిమాను సెప్టెంబర్ 5న వరల్డ్ వైడ్ గా విడుదల చేయనున్నట్లు మేకర్స్ తెలిపారు. మీనాక్షి చౌదరి, వైభవ్, ప్రేమి అమరన్, యుగేంద్ర తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. తమిళనాడు రాష్ట్రంలో ఇటీవల కల్లకుర్చి జిల్లాలో కొంతమంది కల్తీసారా తాగిన విషయం తెలిసిందే. అయితే ఈ ఘటనలో మృతుల సంఖ్య క్రమంగా పెరుగుతుంది. ఇటీవల ఆరోగ్య పరిస్థితి విషమించి మరో 15 మంది చనిపోవడంతో మొత్తం ఈ ఘటనలో మరణించిన వారి సంఖ్య 55కు చేరింది. ఇంకా 85 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మరోవైపు ఈ కేసులో నలుగురు అనుమానాస్పద వ్యక్తులను అరెస్ట్ చేసిన పోలీసులు తాజాగా మరో 10 మందిని అదుపులోకి తీసుకున్నారు. రేప్ కేసుల్లో బాధితులైన మహిళలు అబార్షన్ చేయించుకునేందుకు వీలు కల్పించే కీలక తీర్మానాన్ని యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఆమోదించింది. అక్రమ సంబంధం లాంటి కేసుల్లోనూ ఈ మినహాయింపు ఇవ్వనుంది. మహిళల ఆరోగ్యం దృష్ట్యా 120 రోజుల్లోపు గర్భాన్ని మాత్రం తొలగించుకునేందుకు అవకాశం కల్పించనున్నారు. వారికి ప్రభుత్వం వైద్య సదుపాయం అందించనుంది. త్వరలో దీనికి సంబంధించి అధికారిక ఉత్తర్వులు విడుదల చేయనుంది. Why not 175 అన్న వైసీపీ 11 సీట్లకు పరిమితమైందని సీఎం చంద్రబాబు ఎద్దేవా చేశారు. 2019లో మాకు 23 సీట్లు వస్తే దేవుడు స్క్రిప్ట్ అంటూ హేళన చేశారు. ఇప్పుడు మాకొచ్చిన 164 సీట్లు కలిపితే 11 వస్తుంది. 1631 రోజులు అమరావతి రైతులు ఉద్యమం చేశారు. ఆ అంకులు కలిపితే 11 వస్తుంది. ఇది దేవుడి స్క్రిప్ట్ అని అంటం లేదు. ఓడిన వాళ్ళను హేళన చేయాల్సిన అవసరమూ లేదు. వైసీపీ వాళ్ళు సభలో ఉంటే అర్థమైందని చెప్పుకొచ్చారు.
ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఇక్కడికి వచ్చినప్పుడు అవతల పార్టీ వాళ్ళు కూడా మనం ఎగతాళి చేయాల్సిన అవసరం లేదు. ప్రజలు పనిష్మెంట్ ఇచ్చారు. ఇదే హౌస్లో నేను చూశాను, 23 సీట్లు మాకు వచ్చాయి. మేము బాధపడ్డాము. కానీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలనే ఉద్దేశంతో ప్రజాస్వామ్యయుతంగా పనిచేశాం. 23వ తారీఖు ఎన్నికల రిజల్ట్స్ వస్తే దాన్ని వక్రీకరించి 23వ తారీఖున దేవుడు రాసిన స్క్రిప్ట్ ఇది, మీకు 23 సీట్లు వచ్చాయని మాట్లాడారు. ఇప్పుడు నేను అడుగుతున్నా, కూటమికి 164 సీట్లు వచ్చాయి. 1, 6, 4 కూడుకుంటే 11 వస్తుంది.
రాష్ట్రంలో దగ్గర దగ్గర 1631 రోజులు అమరావతి రైతాంగం ఆడబిడ్డలు ఉద్యమం చేశారు. ఆ 4 నెంబర్లు కలుపుకుంటే 1 6 3 1 కలుపుకుంటే 11 వస్తుంది. అంటే ఇది కూడా భగవంతుడి స్క్రిప్ట్ అయినా కూడా నేను మాట్లాడడం లేదు, నేను కామెంట్ చేయడం లేదు. ఈరోజు ఉంటే వాళ్ళకు కూడా అర్థమయ్యేది. వాళ్ళు ఉండకుండా పోవడం అనేది వాళ్ళ పిరికితనం తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అయితే నేను ఇక్కడుండే సభ్యులను కూడా మిమ్మల్ని కోరుతున్నా, మనం ప్రజా సమస్యలపైన దృష్టి పెట్టాలి తప్ప వీళ్ళ మీద కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియంలో ఈ నెల 23న ఒలింపిక్ డే రన్. ఏపీ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవ ఎన్నిక. విధులకు ఆలస్యంగా వచ్చేవారికి కేంద్రం చెక్. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. ఓటమిని అంగీకరించే ధైర్యం లేక సభ నుంచి పారిపోయారు పవన్ కళ్యాణ్. బాలకృష్ణ ఎన్బీకే 109లో Kannada star Rishi. Thalapathy Vijay birthday special GOAT glimpse release. Tamil Nadu కల్తీసారా ఘటనలో 55కు చేరిన మృతుల సంఖ్య. రేప్ కేసుల్లో అబార్షన్ కు యుఏఈ అనుమతి. వైసీపీ దేవుడు స్క్రిప్ట్ వ్యాఖ్యలకు సీఎం చంద్రబాబు కౌంటర్. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.